హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే నేను బిట్స్ తీసుకొచ్చానండి. సో అవి ఏం బిట్స్ అనేది అసలు సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. టూ మీటర్స్ టూ మీటర్ ఉండొచ్చు, టూ మీటర్ ప్లస్ కూడా ఉండొచ్చు. బిట్స్ చాలా బాగున్నాయి, సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఏవో ఒకటి రెండు మూడు డబుల్ ఉన్నాయన్నమాట. సో లాస్ట్ వరకు చూసి తీసుకోండి, రీజనబుల్ కాస్ట్ అండి. మళ్ళీ అసలు యాక్చువల్లీ ఇంత తక్కువకైతే ఖచ్చితంగా మీకైతే దొరకదు. మీటర్ వైజ్ కూడా కాదు ఇది, మనం బిట్ వైజే ఇచ్చేస్తున్నాం, ఓకేనా? సో బాగున్నాయి, కావాలనుకున్న వాళ్ళైతే తీసేస్ తీసేసుకోండి.
సౌండ్ తక్కువ పెట్టుకో శాను.
గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి మొత్తం ఫ్లవర్స్ వచ్చాయి చూసినారా? ఈ క్లాత్ కూడా షైనింగ్ షైనింగ్గా ఉంది, క్లాత్ అనేది కూడా షైనింగ్గా ఉంది. గ్రీన్ కలర్ మీద మొత్తం ఇట్లా ఫ్లవర్స్ వచ్చేసాయి. సో వన్ అండ్ హాఫ్ ఉండొచ్చు, టూ మీటర్స్ ఉండొచ్చు అలా అండి ఖచ్చితంగా. కానీ టూ మీటర్స్ అయితే ఉంది, ఇదైతే టూ మీటర్స్ అయితే పక్కా ఉంది. కొంచెం పాయింట్ అటు ఇటు ఉంటే ఉండొచ్చు, బట్ టూ మీటర్స్ అయితే ఉంది. గ్రీన్ కలరు ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇలానే సేమ్ టూ పీసెస్ అయితే ఉన్నాయి. ఇదొక బిట్, సేమ్ ఇంకొక పీస్ కూడా ఉంది. ఇదో ఇవి ఏం పోవండి, ఫ్లవర్స్ అనేది స్టిచ్ చేసి ఉన్నాయి అనమాట, స్టిచ్ చేసి ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్తో ఉన్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఈచ్ బిట్ అంటే దీంట్లోనే టూ ఉన్నాయని చూపించాను. ఒక్క బిట్ వచ్చేసరికి అయితే మనకి ఓన్లీ నేను ఇస్తున్న ప్రైస్ ఎంత అంటే, ఇవి అయితే ఇవే ఉన్నాయి, seventy rupees, only seventy rupees అండి. చున్నీకి కూడా వేసుకోవచ్చు, చున్నీలా కూడా వేసుకోవచ్చు. బట్ టూ మీటర్సే ఉంది ఇది. ఇది కూడా అంతే, టూ మీటర్సే ఉంది, two bits. So two bits తీసుకుంటే ఏదైనా లాంగ్ ఫ్రాక్ లాగా కస్టమైజేషన్కి కూడా పనికొస్తాయి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్ మనకి ప్రింట్ వస్తుంది, గోల్డెన్ ప్రింట్ వస్తుంది, అంటే ఫాయిల్ ప్రింట్. ఇలా లైట్ పింక్ మీద మనకి ఇట్లా వచ్చింది. సో చున్నీలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు, బాగుంటాయి. సెవెంటీ రూపీస్ అండి, ఓన్లీ సెవెంటీ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసరికి అయితే చాలా పెద్దగా ఉందండి, చున్నీకి యూజ్ అవుతుంది. నెట్టెడ్ లేదు లాంగ్ ఫ్రాక్స్ అలా కుట్టించుకోవచ్చు అని, అంటే లైక్ ఇప్పుడు లేస్ వేసేసి దీన్ని గ్రాండ్గా చేసుకోవచ్చు అలా అనమాట. మీకు చూపిస్తా క్లియర్గా. ఇలా వచ్చింది డిజైన్, నెట్ నెట్ మీద అంతా ఇలా వచ్చింది అనమాట డిజైన్ అయితే.
ఇలా సి టైప్లో డిజైన్ వచ్చింది, సి టైప్లో. సో ఇది టూ మీటర్స్ అయితే ఉందండి, టూ మీటర్స్ అయితే ఉంది. పన్నా వచ్చేసరికి అయితే పెద్దగా ఉందన్నమాట. ఇది కూడా only seventy rupees, only seventy rupees. దీంట్లో కూడా మనకి టూ పీసెస్ అయితే ఉన్నాయి, టూ పీసెస్ అయితే ఉన్నాయి. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేయండి. టూ టూ పీసెస్ తీసుకుంటే మీకు ఇంకా గ్రాండ్గా లాంగ్ ఫ్రాక్ అలా అవుతుంది. కింద మొత్తం ఏదైనా లేస్ వేసేసుకుంటే ఫుల్ గ్రాండ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇది ఫాయిల్ ప్రింటే వస్తుందండి. బార్డర్ టైప్లో వచ్చింది. ఇటు సైడ్ బార్డర్ వచ్చింది, ఇటు సైడ్ బార్డర్ వచ్చింది. బట్ ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే వచ్చింది. ఇది వద్దు అనుకుంటే కట్ చేసేసుకుంటే మీకు చున్నీలాగా యూస్ అవుతుంది అనమాట. ఇదైతే పన్నా అనేవి పెద్దగా ఉన్నాయి అన్నమాట. ఇవి చూస్తున్నారా? ఈ బిట్ అంతా నేను ఇచ్చేస్తున్నాను, మీటర్ వైజ్ కూడా కాదు ఇవి. ఓకేనా? చున్నీలాగానైతే జస్ట్ ఈ ఎక్స్ట్రా రెడ్ క్లాత్ని కట్ చేసుకొని చున్నీలాగా వేర్ చేసుకుంటే బాగుంటుంది. అంటే వన్ సైడే వేసుకోనికి వస్తుంది, టూ మీటర్స్ అంటే టూ సైడ్స్ వేసుకోవడానికి అయితే రాదు, టూ మీటర్సే కాబట్టి. షార్ట్గా ఉన్న వాళ్ళకైతే వస్తుంది, లాంగ్గా ఉన్న వాళ్ళకైతే రాదు, టాల్ ఉన్న వాళ్ళకైతే. ఇది కూడా ఓన్లీ సెవెంటీ రూపీస్ అండి. ఇది యాక్చువల్లీ మీటర్ కాస్టే చాలా ఎక్కువ ఉంది, బట్ ఇప్పుడు మనకి ఓన్లీ సెవెంటీ రూపీస్కే వచ్చేస్తుంది బిట్ మొత్తం. సో ఇది వచ్చేసరికి netted chunni, pink colour netted chunni. So netted అండి. బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చిందనమాట. Green colour, pink and green colour కాంబినేషన్తో బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి డార్క్ పింక్లో వస్తుంది. ఇది లైట్ పింక్ అండి, ఇది లైట్ పింక్ అనమాట. సేమ్ లైట్ పింక్లో వచ్చింది. ఏదన్నా తీసుకోండి, ఓన్లీ సెవెంటీ రూపీస్కి మాత్రమే. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే తీసుకోవచ్చు. అండ్ ఇంకా కూడా చూపిస్తున్నా, ఇది మీరు బ్లౌజ్కి కానీ చిన్నపిల్లలకి కస్టమైజేషన్కి కానీ దేనికైనా కూడా బాగుంటాయి. మొత్తం ఇది ఇలా వచ్చింది మనకి. సో వీవింగ్ అండి, ఇదంతా కూడా మనకి వీవింగ్లోనే వచ్చిందంట. ఫ్లవర్స్ అనేది షైనింగ్ ఉన్నాయి చూస్తున్నారా. ఇది వీవింగ్, ప్రింట్ కూడా కాదు ఇది, ఎందుకంటే బ్యాక్ సైడ్ కూడా ఉంది చూస్తున్నారా ఇలా.
సో చాలా పెద్దగా ఉంది ఇది, టూ అండ్ హాఫ్ మీటర్స్ వరకు ఉంటుంది అనమాట. సో దీనిలో టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు చూపించిన అయితే సెవెంటీ రూపీస్, ఇవి ఇది వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. ఇది హండ్రెడ్ రూపీస్. సేమ్ ఇట్లా రౌండ్ అప్ డిజైన్లో ఉంది. ఇది ఇలా వచ్చింది డిజైన్ వచ్చేసరికి రౌండ్ రౌండ్గా వచ్చింది ఇది. ఇది కూడా హండ్రెడ్ రూపీస్. సో బిట్ అంతా ఇస్తున్నా, టూ మీటర్స్ అబౌవ్నే ఉన్నాయండి ఇవి, టూ మీటర్స్ అబౌవ్నే ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసేసుకోవచ్చు. టూ మీటర్స్ ప్లస్ అనే తీసుకోండి, ఓకేనా. Only hundred rupees each one వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్. ఫ్లవర్ ప్యాటర్న్లో కావాలంటే ఫ్లవర్ ప్యాటర్న్లో, లేదు అంటే ఇలా కావాలంటే ఇలా. సో టూ టూ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. సో అవే కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే చికెన్ బాయిల్ అంటారు, చికెన్ కర్రీ అంటారు. సో మొత్తం మనకి ఇలా సీక్వెన్సీ టైప్లో వస్తుందండి ఇది. Self self thread thread work వచ్చేసి సీక్వెన్సీ వర్క్ కూడా వస్తుంది. పన్నా వచ్చేసరికి అయితే చూస్తున్నారు కదా, చాలా పెద్ద పన్నా అండి. శారీ పన్నా ఎంత ఉంటుందో అంత అంతకంటే కొంచెం అబోనే ఉందన్నమాట ఇది ఇంకా. సో ఇలా వచ్చేసరికి అయితే మీటర్ ఉంది, ఈ లెంత్ వచ్చేసరికి అయితే మీటర్ ఉంది. ఇది పొడవు వచ్చేసరికి అయితే చీర పన్న కంటే పెద్దగానే ఉంది. సో బ్లౌజ్కి అంటే బ్లౌజ్కి తీసుకోవచ్చు, లేదు అంటే షార్ట్ షార్ట్ వేసుకుంటారు అంటే షార్ట్గా డ్రెస్సెస్ వేసుకుంటారు అంటే ఒక షార్ట్ డ్రెస్ అవుతుందండి మీకు. ఇట్లా ఇలా నీస్ వరకు అయితే డ్రెస్ టాప్స్ వేసుకుంటారు అంటే అలా వేసుకోవచ్చు. ట్రై చేస్తే ఇద్దరికి బ్లౌజ్ కూడా అవ్వచ్చు, ఓకేనా. ఇది pink colour, light pink colour. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి అయితే only one fifty rupees, only one fifty rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Light pink colour. So next వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయి, సింగిల్ సింగిల్ పీసెసే, డబుల్ ఏవీ లేవు. ఇదో చూస్తున్నారా ఎంత బాగా హెవీగా వచ్చిందంటే ఇదైతే అంత హెవీగా వచ్చింది, మొత్తం అంత అంత సీక్వెన్సీ వచ్చేసింది అనమాట. సో లాస్ట్కి అయితే ఇట్లా బార్డర్, దానికి కూడా అంతే ఇలా బార్డర్ అయితే వచ్చింది, దీనికి కూడా అంతే బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఇదో పన్నా అయితే చాలా పెద్దదండి. ఎల్లో కలర్, మంచి ఎల్లో, వన్ మీటర్ అయితే ఉంటుంది. ఇలా వన్ మీటర్ ఇది అయితే పొడవు. ఒక ఒకరికైతే టాప్ అయితే అవుతుంది అనమాట. ఇలా చూస్తేనైతే టాప్ అయితే అవుతుంది. సేమ్ ఇందాక ఇలా అయితే దీనికి వచ్చేసరికి ఇదో ఇక్కడ ఏదైనా డస్ట్గా ఇలా ఉంటే ఉంటాయి అన్నమాట. ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, వాష్ చేస్తే వెళ్ళిపోతుంది. అవి ఏదైనా ఉంటే ఉండొచ్చండి. ఈ పన్న మొత్తం ఇచ్చేస్తాను. సో మీరు ఎలానన్నా యూజ్ చేసుకోవచ్చు. One fifty rupees. Same ఇందాక లైట్ పింక్ కూడా అంతే, ఏది ఎక్కడన్నా ఇలా బ్లాకిష్గా ఉంటే ఉంటుంది. సో వాష్ చేసుకుంటే వెళ్ళిపోతుంది అనమాట. అది వన్ ఫిఫ్టీ రూపీస్ మొత్తం ఇచ్చేస్తున్నాను, మీటర్ వైజ్ కూడా కాదు, ఎంత ఉంటే అంత ఇచ్చేస్తున్నాను నేను. సో ఇది వచ్చేసరికి మంచి వైన్ కలర్, వైన్ కలర్ అనమాట. వైన్ కలర్కి మనకి బాక్స్ బాక్సెస్ టైప్లో వచ్చేసి ఇలా వచ్చింది మిడిల్లో. బాగుంది కలర్. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. వన్ మీటర్ ఉంది, ఇలా వన్ మీటర్, ఇలా వన్ మీటర్, ఇలా వన్ మీటర్ ఉందంట. ఫోర్ స్క్వయర్గా ఉంది అది. ఓకేనా? సో వన్ మీటర్ అబవ్ కొంచెం ఉంటే ఉండ ఉండొచ్చు. బట్ ఇది ఇంతే ఉంది, పన్న ఏం పెద్దగా అలా ఏం లేదు, జస్ట్ బ్లౌజ్ పీస్ మట్టుకే. సో వన్ ట్వంటీ రూపీస్ కావాలనుకుంటే తీసుకోవచ్చు, ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్. ఇంకొకటి వచ్చేసరికి అయితే మంచి రమా బ్లూ కలర్. ఇది వచ్చేసరికి కూడా మంచి పెద్ద పన్నానే వస్తుందండి. బట్ ఇది ఇది కొంచెం తక్కువ వచ్చింది అనమాట మనకి లెంత్ అనేది. ఈ పొడవు అయితే ఉంది, బట్ ఇది అనేది తక్కువ ఉంది, ఒక సెవెంటీ వరకు అయితే ఉండొచ్చు. బట్ ఈ పొడవు అనేది చాలా పెద్దగా ఉండడం వల్ల మీకు ఈజీగా బ్లౌజ్ అయితే అయిపోతుంది. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. Only one fifty, only one fifty. అది ఒకటి చిన్నగా ఉన్నందుకు అది వన్ ట్వంటీ అండి, మిగిలిన అన్నీ వన్ ఫిఫ్టీ అనమాట. ఏదన్నా తీసుకోండి. బెట్ కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. So thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సో ఇది ఇది ఒకటి ఉందండి, ఇది ఒక్కటి చూపించేస్తా. ఇది మొత్తం మనకి పీచ్ కలర్లో వచ్చింది. సో chunni పర్పస్ కావాలి అనుకుంటే టూ మీటర్స్ కావాలనుకుంటే టూ మీటర్స్ అయితే ఇస్తాను. ఇది మొత్తం అంతా ఇలా ఉంది, కొంచెం అక్కడక్కడ కట్ అయ్యి ఉందనమాట. సో ఇదంతా శారీ ఇలాగా ఉంది, బట్ అక్కడక్కడ కట్ అయిపోయింది, ఇలా హోల్ ఉంది, ఇలా ఉంది. సో ఇదంతా ఎవరికైనా కావాలనుకుంటే చెప్పండి, దేనికైనా కస్టమైజేషన్కి కావాలనుకుంటానైతే ఇచ్చేస్తా. ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి ఇది మొత్తం బిట్ ఇచ్చేస్తానండి, ఏదన్నా చేసుకోవచ్చు. నేను ఒక్కసారి మీకు చూపిస్తా దీంట్లోనే క్లియర్గా.
So one meter one meter two ఎన్ని మీటర్స్ ఉన్నాయో ఒక్కసారి నేను కూడా మెజర్ చేసేస్తాను. So two and half meters వరకు అయితే ఉందండి. టూ అండ్ హాఫ్ మీటర్స్ వరకు అయితే ఉంది. ఎక్కడన్నా అక్కడ హోల్ ఉంటే ఉండొచ్చు. దాని తర్వాత క్లాత్ వచ్చేసరికి అయితే ఇది తగ్గిపోయింది అనమాట. ఇక్కడ ఈ లెంత్ అనేది తగ్గిపోయింది. ఇదో ఇక్కడ ఇంత ఇంత అనేది పోయింది అనమాట. ఒక ఫోర్ త్రీ ఇంచెస్ వరకు అయితే పైన అది లేదు. సో అంతా పిచ్చి పిచ్చిగా ఉంది ఇది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి, దేనికన్నా పనికొస్తుంది అంటే హండ్రెడ్ రూపీస్ ఇది మొత్తం. ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye everyone.